Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకంగా వివక్ష చూపబడుతుంది. కొన్ని ప్రదేశాల్లో వారి యొక్క బానిసలను చేసుకొని కొంతమందిని బాధపెట్టి ఉన్నారు. కొన్ని స్థలాలలో స్త్రీ పురుష వ్యత్యాసం ఉండేది. కొన్ని చోట్ల మనం వింటే భయంకరమైన నిజాలు బయటకు వస్తాయి. దాసులుగా చేసుకుని ఒక జాతిని మరొక జాతి అణగద్రొక్కుతున్నారు. కొన్ని చోట్ల స్త్రీలను చాలా తక్కువగా చూస్తారు. కానీ ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నాడు, యేసుక్రీస్తునందు మనమందరము ఒకటే అని చెప్తున్నాడు. యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు అంటే ఏ దేశం వాడని, ఏ జాతి వాడని, ఏ మతం వాడని, ఏ కులం వాడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఆ విధంగా వివక్ష నుండి మనుషులను విడుదల చేయడానికి అనేకులు మన దేశంలోనూ బయట దేశాలలోనూ చాలా కృషి చేశారు. వాళ్ళల్లో ఒకరి గురించి ఈరోజు మాట్లాడుకుందాము. ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారు వారు జీవితకాలంలో చేసిన గొప్ప పనిని చూసి మనం కూడా స్ఫూర్తిని పొందుకొని, ఇన్స్పిరేషన్ పొందుకొని, మనం కూడా మన జీవితకాలంలో ఎంత అవుతే అంత చేసి వెళ్ళిపోదాము. అదే ఉద్దేశంతో ఈ శనివారం కూడా నేను ఇంకొక గొప్ప వ్యక్తి గురించి తీసుకున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము ఒకరి గురించి మాట్లాడుతూ నేను ఒక ప్రశ్న వేస్తాను. ఒకే ప్రశ్న మళ్ళీ మళ్ళీ వేస్తున్నాను. వీరందరూ వారి జీవితకాలంలో చేయవలసిన పని చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడుంటున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో మనం ఏమి చేస్తున్నాం? అదే ప్రశ్న అడుగుతున్నాను. ఈరోజు మనము చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ గారి గురించి మాట్లాడుకుందాము. ఆయన పదిహేడు వందల తొంభై రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం ఆగస్టు పదహారున ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఒక అమెరికన్ ప్రెస్బిటేరియన్ సేవకుడు మరియు యునైటెడ్ స్టేట్స్లోని సెకండ్ గ్రేట్ అవేకనింగ్లో నాయకుడు. అతను పాత పునరుజ్జీవన పితామహుడు అని పిలువబడ్డాడు. అతని మతపరమైన దృక్పథాలు అతన్ని అనేక ఇతర సువార్త నాయకులతో కలిసి నిర్మూలన వాదం ఇంకా మహిళలకు మరియు ఆఫ్రికన్ అమెరికన్లకు సమానంగా విద్య అందడం వంటి సామాజిక సంస్కరణలను ప్రోత్సహించడానికి దారితీశాయి.
పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుండి అతను ఓహియోలోని ఒబెర్లిన్ కాలేజీలో బోధించాడు. ఇది జాతి లేదా లింగంతో సంబంధం లేకుండా విద్యార్థులను అంగీకరించింది. అంటే అమెరికా వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు, నల్లవాళ్ళు, తెల్లవాళ్ళు లేదా స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా అందరినీ విద్యార్థులుగా స్వీకరించింది. అతను పద్దెనిమిది వందల యాభై ఒకటి నుండి పద్దెనిమిది వందల అరవై ఐదు వరకు దాని రెండవ అధ్యక్షుడి అధ్యక్షుడిగా పనిచేశాడు. దాని అధ్యాపకులు మరియు విద్యార్థులు నిర్మూలనావాదం, అండర్ గ్రౌండ్ రైల్ రోడ్ మరియు సార్వత్రిక విద్య కోసం కార్యకర్తలుగా పనిచేశారు. అతని సువార్త శైలి మరియు పద్ధతులు డ్వైట్ ఎల్ మూడీ మరియు బిల్లీ గ్రహం వంటి తరువాత పునరుజ్జీవనవాదులకు మార్గం సుగమం చేశాయి. మనందరికీ బాగా పరిచయమైన బిల్లీ గ్రహం గారు కూడా సేవలోకి రావడానికి ఈయన చేసిన పనులు ఎంతో గొప్ప మార్గంగా పనిచేశాయి. ఈ సేవకులందరూ తమ జీవిత కాలంలో తమ వంతు కృషి చేశారు. ఇప్పుడు మన సంగతి ఏంటి? మన ప్రతిభను క్రీస్తు రాజ్యం కోసం ఉపయోగిస్తున్నామా? మళ్ళీ అదే ప్రశ్న అడుగుతున్నాను. మన జీవిత కాలంలో మనకు ఎంత మటుకు సాధ్యమైతే అంత మటుకు చేసి వెళ్ళిపోదాం. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.